నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. అంటరానితనం, అస్పృశ్యత, అవిఘ్నతపై మొట్టమొదటిసారిగా గళమెత్తి అంటరానితన నిర్మూలన కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని పలువురు నాయకులు కొనియాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫూలే.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
జిల్లా వైసీపీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు బొట్ల సుబ్బారావు ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి పలువురు నివాళులర్పించారు. ఒంగోలు పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న, ఒంగోలు పార్లమెంటు రాష్ట్ర కార్యదర్శి కేవీ రమణారెడ్డి, బొట్ల రామారావు, కుప్పం ప్రసాద్, దుంపా రమణమ్మ, జిల్లా మహిళా అధ్యక్షురాలు దుంపా రమణమ్మ, దుంపా చెంచిరెడ్డి, ఉప్పలపాటి ఏడుకొండలు వేణు, రొండా అంజిరెడ్డి, క్రాంతికుమార్, కూనం గౌతమ్, పెట్లూరి ప్రసాద్, దాసరి కరుణాకర్, తాత నరసింహగౌడ్, పాలడుగు రాజు, షేక్ మీరావలి, సయ్యద్ అప్సర్, బత్తుల ప్రమీల, బడుగు ఇందిర, బడుగు శోభలత, బడుగు మాధవి, కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, 48వ డివిజన్ అధ్యక్షులు నాగరాజు, వీసం బాలకృష్ణ, షేక్ జిలానీ భాషా, ఫణిదప్పు సుధాకర్, కుట్టుబోయిన కోటి యాదవ్, కుట్టుబోయిన సురేష్, నన్నపరెడ్డి రమణమ్మ, ఝాన్సీ, పులుసు సురేష్, దేవా, Devarapalli Anjireddy, Peram Prasanna, P Krishnaveni, O Mahalakshmi, G Padmasri, S Leelakrishna, S Leelalakshmi తదితరులు పాల్గొన్నారు.
పూజ్య జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుడిని తలుచుకోవటం మాకు గర్వకారణం. 1800 చిల్లరలోనే, అంటే 19వ శతాబ్దంలోనే బ్రిటిష్ పాలనలో ఆ రోజున్న మూఢాచార వ్యవస్థలో ఒక వెనకబడిన కులాల్లో పుట్టి బాగా చదువుకొని సంఘ సంస్కర్తగా గూఢాచారాలను పారదోలుతూ స్త్రీలకు విద్య లేని రోజుల్లో వాళ్ళ భార్యను చదివించి బాలికలకి విద్య ఉండాలని చెప్పటం, సతీ సహగమనాలు లాంటి ఆయన వ్యతిరేకించటం, ఆనాటి కాలంలో ఆయన సంఘ సంస్కర్తగా మొదట అడుగు వేసిన వ్యక్తి. అంటే ఒక పేదరిక కుటుంబంలోని వెనకబడిన వర్గాల్లోంచి పుట్టి ఎంత గొప్ప మహనీయుడిగా ఎదిగిన ఆయన ఆనాటి నుంచి ఈనాటి వరకు సమాజానికి ఆదర్శనీయుడిగా ఆయన చూపిన మార్గం మా వైఎస్ఆర్ పార్టీకి కూడా ఆదర్శనీయమని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
సర్వమానవ సమానత్వాన్ని సంఘంలో కొనసాగించాలని చెప్పి పోరాటం చేసి ఈ సంఘంలో ఉన్నటువంటి పురుషుడు మహిళలు అనేటటువంటి వ్యత్యాసం అధికం కాకుండా మహిళలను కూడా విద్యావంతులను చేయాలని చెప్పి మొదటగా వారి కుటుంబంలో వారి అర్ధాంగిని విద్యావంతురాలను చేస్తూ ఈ రోజున ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో బీసీ సెల్ ఆధ్వర్యంలో బొట్ల సుబ్బారావు గారి యొక్క అధ్యక్షతన వారికి జ్యోతిరావు పూలే గారి డాక్టర్ జ్యోతిరావు పూలే గారికి నివాళులు అర్పించడం అనేటటువంటిది చాలా సంతోషం. రాజ్యాంగ రూపకర్త అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా నాకు గురువు అంటే ఎవరైనా ఉన్నారంటే ఆ గురువు జ్యోతిరావు పూలే గారు అని చెప్పినటువంటి సందర్భాన్ని.
ఏదైతే మూఢనమ్మకాలు మూఢాచారాలన్నిటి మీద ఆయన తనమైనటువంటి పంథాలో ఆ రోజుల్లోనే విద్యావంతుడిగా ఉన్నటువంటి వ్యక్తి సమాజం పట్ల అవగాహనతోటి, సమాజం పట్ల శ్రద్ధతోటి ఆలోచన చేసి ఈ యొక్క భారతదేశ సమాజానికి తన యొక్క ఆశయాలన్నింటినీ కూడా పొందుపరిచి ముందుకు తీసుకొచ్చినటువంటి గొప్ప మేధావి. మరి ఆయన ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి సగభాగమైనటువంటి మానవుల్లో సగభాగంగా ఉన్నటువంటి మహిళల గురించి ఆలోచించి అప్పుడున్నటువంటి ఆధిపత్య వర్గాల యొక్క ఏదైతే విద్యా వ్యవస్థ ఆ యొక్క అస్పృశ్యత ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మహిళలకు విద్య అవసరమని గమనించి ఆ రోజే తన భార్య సావిత్రిబాయి ఫూలేని విద్యావంతురాలుగా చేసి అనేక పాఠశాలలు మహిళలకు అట్లాగే యువతకు ఏర్పాటు చేసి శూద్రులకు విద్యను అందించినటువంటి గొప్ప మహనీయుడు. మరి ఆయన యొక్క ఆలోచన విధానంతో ఆ రోజు చూసే మనం అంబేద్కర్ గారు కూడా తన ఆలోచన విధానాన్ని పూలే గారితో సరిపోల్చుకున్నటువంటి అంశం అయితేనేమి, ఈరోజు ఆధునిక పూలేగా మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాజంలో ఉన్నటువంటి సగం మంది మహిళలకు నామినేటెడ్ పదవుల్లోనూ అన్ని విషయాల్లో కూడా అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితి ఉంది.
అంటరానితనం, కుల నిర్మూలన వ్యవస్థ నిర్మూలన కోసం ఆ రోజుల్లో మహాత్మా జ్యోతిరావు పూలే గారు పోరాటం జరిగింది. ఆ రోజుల్లో 1848లో మొట్టమొదటి మహిళా పాఠశాలను ఏర్పాటు చేయటం, తదుపరి సత్యశోధక సమాజం ఏర్పాటు చేసి అణగారిన వర్గాలని ఆదుకునే కార్యక్రమంలో ఒక ఉద్యమానికి నాంది పలకడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి స్ఫూర్తిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే కోరుకున్నారో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి జనాభా అంశం ప్రతి ఒక్కరికి కూడా అధికారం కావాలని ఏదైతే కోరుకున్నారో అదంతా కూడా మన అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేశారు. వారికి మరొకసారి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా మన నాయకులందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపించుకొని ఏదైతే మహనీయులు కోరుకున్నారో ఆ రాజ్యాంగ స్ఫూర్తి, ఆ స్ఫూర్తి సమాజంలో ఏర్పాటు కావాలని కూడా కాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మహిళలని ఆదర్శంగా తీర్చిదిద్దిన మహనీయులు అని చెప్తా ఉన్నారు అందరి. మాకైతే అంత తెలియదు, కానీ ఇలాంటి మహనీయుల్ని మనం ముందు గుర్తు చేసుకున్నామంటే పలానా రోజు అది కదా అని ముందు అసలు ఆ రోజు గుర్తుంటే అతను ఎవరు ఏందని మిగతా తరాలు కూడా తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. మన ముందు ఆ విషయాన్ని మర్చిపోకుండా మనం ఇలాంటి వాళ్ళని గుర్తు చేసుకుంటూ భావితరాలకు కూడా గుర్తు చేస్తా.